Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఎల్ఐసి నుంచి ఒక సూపర్ ప్లాన్ అయితే తీసుకొచ్చానండి. ఇంతకీ ఆ ప్లాన్ ఏంటి, ఆ ప్లాన్ యొక్క డీటెయిల్స్ ఏంటి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుందండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి చూసుకున్నట్లయితే ఎల్ఐసి నుంచి ఒక మంచి ప్లాన్ అయితే రావడం జరిగిందండి. సో ఇది ఆల్రెడీ మనకైతే అమల్లో ఉంది. సో ఈ స్కీమ్ గురించి చాలా మందికి అయితే ఇంకా తెలియదు. సో ఇంకా ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో సో దాని గురించి అయితే క్లియర్గా ఇప్పుడు తెలుసుకోండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకి ఇందుట్లో ఏంటంటే మనకి డే మనం daily five hundred rupees investment చేస్తే మనకి వన్ క్రోర్ రూపీస్ అయితే వస్తుంది. సో ఈ వన్ క్రోర్ అనేది మనకు ఎలా వస్తుంది, ఏంటి అసలు ఈ స్కీమ్ నేమ్ ఏంటి అండ్ ఎన్ని ఇయర్స్ మనం పే చేయాలి కంప్లీట్గా అయితే మనం ఇప్పుడు చూసుకుందామండి. సో ఇందుట్లో చూసుకున్నట్లయితే మనము ఈ ప్లాన్లో ఈ ప్లాన్ యొక్క నేమ్ అయితే మనకు L I C Crorepati life benefit policy అండి. సో ఈ ప్లాన్లో ఏంటంటే మనం చాలా తక్కువ పెట్టుబడితో అధిక రాబడి అయితే అందించుకోవచ్చు. మనము ఇందుట్లో మనము చాలా లెస్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఒకేసారి అయితే మనకు కోటి రూపాయలు అయితే వస్తాయండి. సో చాలా చాలా మంచి పాలసీ. కొంచెం లాంగ్ టర్మ్ అయినా పర్లేదు కానీ మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో మన అమౌంట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అండ్ ఇందుట్లోనే ఈ స్కీమ్లో మనము తీసుకున్నట్లయితే ఇందుట్లో కుటుంబానికి అయితే ఫార్టీ ల్యాక్స్ వరకు అయితే లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఏదైనా మనకి ఇంకా ప్రమాద బీమా జరిగినట్టయితే ఎయిటీ ల్యాక్స్ వరకు అయితే దీంట్లో మనకైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. అండ్ ఈ స్కీమ్లో చూసుకున్నట్లయితే మనకి ఈ పాలసీ యొక్క మనకి మెచ్యూరిటీ టెన్యూర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. కాకపోతే ఇందుట్లో మనము ఓన్లీ సిక్స్టీన్ ఇయర్సే పే చేయాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ నైన్ ఇయర్స్ అయితే మనకి లాకింగ్ పీరియడ్ లాగా ఉంటుంది. So once twenty five years complete అయిన తర్వాత మన అమౌంట్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో అన్ని అమౌంట్ అయితే మనకి కలిపి కోటి రూపాయలు అయితే వస్తాయి. సో ఎగ్జాంపుల్ అయితే చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కేస్ కానీ మనము డైలీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి కంప్లీట్గా సిక్స్టీన్ ఇయర్స్ అయితే మనం పే చేయాల్సి వస్తుంది. సో సిక్స్టీన్ ఇయర్స్లో మనం పే చేసిన అమౌంట్ థర్టీ ల్యాక్స్ అయితే ఉంటుంది. సో నైన్ ఇయర్స్ తర్వాత మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యాక మెచ్యూరిటీ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి థర్టీ ల్యాక్స్కి అయితే సెవెంటీ ల్యాక్స్ అయితే యాడ్ అవుతుందండి. సో సెవెంటీ ల్యాక్స్ యాడ్ అయ్యి మనకి కంప్లీట్గా కోటి రూపాయలు అయితే మనకు అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే మనకు అమౌంట్ అయితే రిటర్న్ వస్తుందండి. సో ఇదైతే చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలంటే ఈ స్కీమ్లో అయితే కంపల్సరీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఇంకా దీని గురించి అఫీషియల్గా డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే మీరు నియర్ బై ఉన్న ఎల్ఐసి ఆఫీస్కి అయితే అక్కడ ఎల్ఐసి ఒకసారి డీటెయిల్స్ అయితే క్లియర్గా కనుక్కోండి. అండ్ అలాగే ఇది చాలా పెద్ద లాంగ్ టర్మ్ స్కీమ్ కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి అక్కడ ఏజెంట్స్ కానీ అందరూ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ క్లియర్గా తీసుకున్న తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. కాకపోతే తక్కువ ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టుబడి చేసి ఎక్కువ అయితే మనము తీసుకోవచ్చు ఇందులో. ఇది ఒక one of the best scheme అని నేనైతే చెప్తాను. సో మీకు కావాలి అనుకుంటే ఒకసారి క్లారిఫికేషన్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. So this is the information about L I C Crorepati plan అండి. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.